KTV RK News స్వాగతం. ర్యాపిడ్ బైక్ రైడర్ సమస్యల పరిష్కారం చెయ్యాలి, లేబర్ ఆఫీసర్కి వినతి. రాజమండ్రి నగరంలో ర్యాపిడ్ బైక్ రైడర్స్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని ఏవీఎఫ్ఆర్ రోడ్డులో ఉన్న ACL కార్యాలయంలో లేబర్ ఆఫీసర్కి వినతిపత్రం ఇచ్చారు. సుమారు 600 మంది వరకు రోపెన్స్ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నారని, యాజమాన్యం రైడర్స్కు ఇవ్వాల్సిన రైట్ కార్డ్ ఛార్జీ తగ్గించి ఇస్తుందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ తెలిపారు. రైట్ కార్డు 9 రూపాయల నుండి 6 రూపాయలు తగ్గించడం వల్ల రైడర్స్ మరింత నష్టపోతున్నారని అన్నారు. ప్రతి రైడర్ మీద యాజమాన్యం కమిషన్ గీతం 30% తీసుకుంటుందని, దీనిపై 40 శాతానికి పెంచి తీసుకెళ్లడం వల్ల కార్మికులు నష్టాన్ని దోచుకుంటున్నారని అన్నారు. గతంలో ఇస్తున్న కమిషన్ సౌకర్యాలను తొలగిస్తున్నారని, వీటిపై యాజమాన్యాన్ని కోరిన ఎటువంటి స్పందన లేకపోవడంతో 11వ తేదీ నుండి నిరసన సమ్మెతో ఉన్నారని తెలిపారు. లేబర్ అధికారులు జోక్యం చేసుకుని తక్షణమే సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బి పవన్, తులసి, రైడర్స్ సి కృష్ణ, రాజా, వీరు, తరుణ్, రాజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు వచ్చింది, టైం పేరు అనేది కూడా తీసేసారు. దీని గురించి యాజమాన్యం దృష్టికి అనగా ఇక్కడ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమాత్రం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని మేము 3 రోజులు బట్టి, గత 3 రోజులు బట్టి ఈ సమ్మె చేస్తున్నాం. అయినప్పటికీ కూడా యాజమాన్యం దిగి రాలేదు. చేస్తాం చేస్తాం, ఎప్పటికో జరుగుద్ది, అది ఎప్పుడు జరుగుతుందో మాకు తెలియదు అన్నట్లుగానే మాట్లాడుతున్నారు. కాబట్టి దీన్ని యాజమాన్యం దృష్టికి వెళ్ళేలాగా మీడియా వాళ్ళని మరి మాకు అతి తొందరగా, ఎందుకంటే ఏ రోజు కష్టం ఆ రోజే మాకు. ఈ రోజు రైడ్లు చేస్తే 300 400 వస్తే దాన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర జీవనోపాధిని కొనసాగించుకునే వాళ్ళమే మేమందరము కూడా. మరి గత 3 రోజులు బట్టి మాకు ఏమాత్రం ఒక రూపాయి ఆదాయం అనేది లేదు. ఎందుకంటే దీనిని బట్టి యాజమాన్యం దిగొస్తారేమో, రైడర్ల యొక్క సేఫ్టీ ఏమైనా వాళ్ళు పట్టించుకుంటారేమో అని చూస్తే వాళ్ళు దిగి రావట్లేదు, ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు. దీనిని మీరు ఎలాగ మరి సాల్వ్ చేస్తారో తొందరగా ఈ మీడియా ద్వారా, అలాగే మరి మన దగ్గర సిటీలో ఉన్నటువంటి సిపిఎం నాయకుల ద్వారా ఈ సమస్యని ముందుకు తీసుకొచ్చాం. దీనికి తగిన సమస్యకి తగిన పరిష్కారాన్ని తక్షణమే యాజమాన్యం మాకు చేయాలని మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము, అడుగుతున్నాము. మా బాధని చూసి ఈ ఎండనక వాననక కష్టపడుతున్న మీ వర్కర్ని ఎందుకు బాధ పెడుతున్నారో ఆ యొక్క ర్యాపిడో మేనేజ్మెంట్ కమ్ యాజమాన్యం గుర్తించాలని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం.
వ్యక్తులు వర్కర్స్ దాదాపుగా 600 నుంచి 700 మంది ఉన్నారు. ఇవాళ ర్యాపిడోకి సంబంధించినటువంటి యాజమాన్యం గతంలో 6 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల దాకా ఉండేటువంటి రేంజ్కి వీళ్ళకి 9 రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు దాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ దాన్ని 6 రూపాయలకి తగ్గించేశారు. రెండో పక్క ఇవాళ వీళ్ళు చేసే రైడ్ ఏదైతే ఉందో ఆ రైడ్ మీద ఆ యాజమాన్యం తీసుకునే కమిషన్ మాత్రం తగ్గించకుండా కమిషన్ యథావిధిగా తీసుకుంటా ఉన్నారు. దీంతో పాటు వీళ్ళకి రావాల్సినటువంటి కనీసమైనటువంటి ఏ సౌకర్యాలు వీళ్ళకి లేవు. వీళ్ళు ఏదన్నా వర్షం వచ్చినప్పుడు ఆ వర్షంలో వీళ్ళకి ఇచ్చేటువంటి రేటు కూడా గతంతో పోలిస్తే తగ్గించేసిన రేటు పరిస్థితి ఉన్నది. రెండోది, రాత్రిపూట చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా లేదు ఎవరన్నా రైడ్ పేరుతో డబ్బులు ఇవ్వకుండా మానేసినా అట్లాంటివన్నీ వీళ్ళ దాంట్లోనే కమిషన్లు కట్ చేసుకుంటున్నారు తప్ప యాజమాన్యం ఎక్కడా పట్టించుకోవట్లేదు. కనీసం వీళ్ళకు ఉన్నటువంటి కనీస సౌకర్యాలను కూడా ర్యాపిడో యాజమాన్యం పట్టించుకోకుండా వీళ్ళు చేసే కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం మీద కమిషన్లు మాత్రం ర్యాపిడో యాజమాన్యం యథేచ్ఛగా తీసుకుంటా ఉంది, లాభాలు జేబులు వేసుకుంటున్నారు. వీళ్ళ శ్రేయస్సును మాత్రం పట్టించుకోవట్లేదు అనేటువంటిది వాళ్ళ కార్మికులు పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తూ గత 3 రోజులుగా రాజమండ్రిలో ఉన్నటువంటి ర్యాపిడో బైక్ నడిపేటువంటి కార్మికులందరూ ఇవాళ సమ్మెలో ఉన్నారు. సమ్మెలో ఉన్న యాజమాన్యం మొండిగా నిరంకుశంగా చేస్తే చేయండి లేత లేదన్నట్టుగానే వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యమైన అంశం ఏంటంటే ఇవాళ ర్యాపిడో సంబంధించిన నడిపే కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇవాళ యాజమాన్యం వైపు నుంచి ఒక హెల్మెట్ కానీ లేదు, లేదా కనీసం ర్యాపిడో టీ షర్ట్ కూడా యాజమాన్యం ఇచ్చిన పరిస్థితి లేదు. వీళ్ళే టీ షర్ట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇవాళ బైక్ మెయింటెనెన్స్ మొత్తం వీళ్ళే పెట్టుకోవాల్సిన పరిస్థితి. అట్లా బైక్ మెయింటెనెన్స్ డబ్బులు లేదా బైక్ సంబంధించిన ఇతర పెట్టుబడులు ఇవన్నీ పోను కనీసం 10 నుంచి 15 వేల రూపాయలు కూడా ఆదాయం రాకుండా చాలా తీవ్రమైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ వీళ్ళ కష్టం మీద కమిషన్ మాత్రం ఇవాళ 35 రూపాయలు రైడ్ ఉంటే 35 రూపాయల రైడ్ మీద 6.5 రూపాయల కమిషన్ మాత్రం ర్యాపిడో బైక్ యాజమాన్యం తీసేసుకుంటా ఉంది. వీళ్ళకి ఇచ్చేటువంటి 9 రూపాయలు దాన్ని కిలోమీటర్కి 6 రూపాయలు తగ్గించేశారు. అందుకని ఇట్లాంటి ఈ దోపిడీ ఏదైతే ఉందో ఇవాళ ఈ కార్మికులకు సంబంధించి న్యాయమైనటువంటి వాళ్ళ కమిషన్ని యాజమాన్యం తీసుకునే కమిషన్ తగ్గించాలి, వీళ్ళకి ఇచ్చేటువంటి దాన్ని ఆ కిలోమీటర్కి ఇచ్చేటువంటి రేటుని పెంపుదల చేయాలని చెప్పి న్యాయబద్ధమైన డిమాండ్లు అడుగుతా ఉన్నారు. యాజమాన్యం ఇప్పటికైనా పట్టించుకోవాలని చెప్పని ఇవాళ ర్యాపిడో కార్మికులు చేస్తున్నటువంటి ఈ సమ్మె ఆందోళనకి Centre of Indian Trade Union CITU Thurpu Godavari జిల్లా కమిటీ తరఫున మా సంపూర్ణమైన సంఘీభావాన్ని మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. కార్మికుల సమస్య పరిష్కారం అయ్యే వరకు వాళ్ళతో కలిసి ఇవాళ కార్మిక శాఖ అధికారుల దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ సమస్య మీద చిట్ట చివరి దాకా వాళ్ళ పరిష్కారం న్యాయం జరిగేదానికోసం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.